హలో అండి. అందరికీ నమస్కారం. నేను మీ సరోజినీనండి. ఈ పిండి దీపాలైతే ఇలా చేసుకున్నానండి. చక్కగా మీకు చూపెట్టలేదు. ఇంకొక దీపం కార్నర్‌లో పెట్టాను. అది చూపెడతానండి ఎలా చేశానో. ఇది మాత్రం చూపించలేదు. ఏమీ అనుకోవద్దండి. ఇలాగా డైరెక్ట్‌గా పెట్టేశాను. టైం లేదండి పొద్దున పూట చూపిస్తూ చేయాలంటే. ఇలా చేసి చక్కగా నెయ్యి పోసేసానండి. స్వామివారికి నెయ్యి పోసేసి మంచిగా పచ్చకర్పూరం అంటించానండి. త్వరగా వెలుగుతాయనని చెప్పి. వీడియోకి పెట్టేటప్పుడు చాలా లేట్ అవుద్ది కదండీ! అందుకనే నేను ఇంకా పచ్చకర్పూరం పెడితే త్వరగా వెలిగిపోద్దండి. ఇలాగా చక్కగా అమ్మవారిని కూడా పెట్టుకున్నానండి. ఎందుకంటే గురువారం రోజు పెట్టుకోవాలనిపించిందండి. మంచిగా ఈ అమ్మవారిని పెట్టుకున్నాను. రేపు శుక్రవారం కాబట్టి ఇంకో వెండి విగ్రహం ఉంది కదా! అమ్మవారిది గజలక్ష్మి దీపం ఉంది కదా! అది పెట్టుకుందాంలే అనుకున్నానండి. కానీ చిన్నది పెట్టుకున్నానండి. ఈరోజు మాత్రం గురువారం రోజు చక్కగా అంతా దీపాలు పెట్టుకొని చక్కగా అలంకరించుకున్నానండి. పిండి దీపాలకు ఉండే విలువ దానికుండే నిజంగా దానికుండే కళ దానికే ఉంటదండి. ఆ పిండి దీపానికి ఉండే కళ స్వామివారు చూడండి. ఏ అలంకారము లేకపోయినా, ఎందుకంటే పైన నాకు పువ్వులు లేవండి స్వామివారికి. లేకపోయినా కూడా మాలతో అలంకరించానండి. స్వామివారికి ఎప్పటికీ పువ్వులుండాలనిపిస్తుంది నాకు. ఏదో ఒక మాలైతే అల్లి పెట్టాలనిపిస్తది కానీ ఉండవండి. ఉండవు కాబట్టి పెట్టలేను. ఏదైనా తెచ్చినప్పుడు కంపల్సరీ వెలిగిస్తానండి. పెడతాను స్వామివారికి మాల కట్టి పెడతానండి. ఈ పువ్వులు మాత్రం లూజ్ పువ్వులు రెండో రోజండి. ఎందుకంటే ఇవి మాల కడుతూ ఉంటేనే విరిగిపోతాయండి. విచ్చి ఉంటాయి కదా! అందుకనే పెట్టలేనండి. స్వామివారికి మాత్రం మనసుతో ఈ శంకు పువ్వు మాత్రం పెట్టానండి. ఒక 2, 3 దొరికాయి. అవి పెట్టానండి. ఎందుకంటే నేను పెట్టే పువ్వుల కంటే, బయట నుంచి తెచ్చే పువ్వుల కంటే ఇవి స్వామివారికి చాలా కళను తెచ్చిపెడతాయండి. నాకు చాలా ఇష్టమండి ఇలాంటి అలంకారం. ఇలా సాదాగా చేసుకున్నానండి. ఏదైనా ఎక్కువగా చేయలేను. అప్పుడు సాదాగా చేసినా కూడా ఎలా చేసుకోవాలి దేవుడికి అలంకారం అనేది తపన పడుతూ ఉంటానండి. ఆయన అలంకార ప్రియుడండి. ఆయనకి ఎంత అలంకారం చేస్తే అంత మంచిదండి. అమ్మ దీపం కూడా వెలిగించుకొని చక్కగా అలంకారం చేసుకున్నా అండి. అమ్మవారికి కూడా విరజాజి పూలంటే చాలా ఇష్టమండి. అందుకే ఇలా చల్లుకుంటున్నాను అమ్మవారికి. నిజంగానండి ఈ అలంకారం అంతా నేను రియల్‌గా చూస్తున్నప్పుడు మంచిగా అనిపిస్తుంది. పెట్టుకున్నప్పుడు ఎంత కళకళగా ఉంటది మందిరమంతా. మీరు చూడండి. ఇది చూసినంక మీరు అనుభవించండి. మీ గూట్లో నైనా ఎక్కడైనా పూజా మందిరంలో మీరు కూడా పెట్టుకుంటూ ఉంటారు కదా! అది అనుభవిస్తారు మీరు. నేనంటే డైలీ పెడుతున్నాను కావచ్చండి. మీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు మీరు కూడా పెట్టుకోవచ్చు. ఈ దీపానికి ఈ రోజు పెట్టుకుందాం, వేరే రోజు పెట్టుకుందాం, శనివారమే పెడదాం ఏమీ లేదండి. పెట్టుకోవచ్చు. ప్రతిరోజు పెట్టుకుంటే మాత్రం ఏమైందండి మనకి? పెట్టుకోవచ్చు. అంటే మీకు వీలుంటే చెప్తున్నా అండి. నాకు వీలుంటుంది కాబట్టి పెట్టుకుంటున్నాను. ఇలా నేను నైవేద్యాలు పెట్టుకున్నానండి. వీడియో నచ్చితే.